Hello guys, welcome back to my channel. ఈరోజు మనం మానవ అభివృద్ధి సూచి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ 2025 నివేదికకు సంబంధించి వివరాలు ఒకసారి చూద్దాం. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ 2025 నివేదికను ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ విడుదల చేసింది. A Matter of Choice: People and Possibilities in the Age of AI పేరిట విడుదలైన నివేదికలో 2023కు సంబంధించిన డేటాను ప్రకటించారు. మానవ అభివృద్ధి సూచి 2025లో ఐస్లాండ్ అగ్రస్థానంలో నిలిచింది. ఆ తర్వాతి స్థానాల్లో వరుసగా Norway, Switzerland, Denmark, Germany, Sweden, Hong Kong, China, Netherlands, Belgium దేశాలు ఉన్నాయి. ఇక హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ మానవ అభివృద్ధి సూచి 2025లో భారత్ యొక్క స్థానం 130వ స్థానంలో నిలిచింది. 2023కు సంబంధించి మొత్తం 193 దేశాల్లో భారత్ 130వ స్థానంలో నిలిచింది. అంతకుముందు ఏడాది కంటే అనగా 2022తో పోల్చుకుంటే 3 స్థానాలు మెరుగుపడింది. మానవ అభివృద్ధి సూచి 2022లో భారత్ స్థానం 133. మానవ అభివృద్ధి సూచి 2025 నివేదిక ప్రకారం భారతీయుల జీవితకాలం కూడా మెరుగుపడింది. 2023లో భారత పౌరుడి సగటు జీవితకాలం 72 ఏండ్లుగా నమోదైంది. అంతకుముందు ఏడాది అంటే 2022లో భారత పౌరుడి సగటు జీవితకాలం 71.7 ఏండ్లుగా ఉంది. ఇప్పటి వరకు వెలువరించిన నివేదికల్లో ఇదే అత్యధిక సగటు జీవితకాలమని ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం UNDP పేర్కొంది. మానవ అభివృద్ధిలో ఏఐ పాత్ర. మానవ అభివృద్ధిలో ఏఐ పాత్ర. భారతదేశం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ప్రగతిని సాధిస్తుంది. 2025లో దేశంలో 20% ఏఐ పరిశోధకులు ఉన్నారు. ఏఐని వ్యవసాయం, ఆరోగ్యం, ప్రజాసేవల్లో ఉపయోగించడం ద్వారా సమగ్ర అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుంది. ఉత్పాదకత కూడా పెరిగింది. భారతదేశం $1 ట్రిలియన్ డిజిటల్ ఆర్థిక లక్ష్యానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా ఉపయోగపడుతుంది. ఆరోగ్య సంరక్షణను మెరుగుపరుస్తుంది. రోగ నిర్ధారణ, టెలిమెడిసిన్ వంటి సేవలను అందిస్తుంది. విద్యారంగంలో కీలకం. ఏఐ సహాయంతో విద్యారంగంలో సంబంధించిన అంశాలను, మెటీరియల్స్ను పొందవచ్చు. ముఖ్యంగా గ్రామీణ విద్యార్థులకు చాలా వరకు సహాయపడుతుంది. ప్రాంతీయ భాష విద్యార్థులకు చాలా వరకు సహాయపడుతుంది. ఉదాహరణకు భాషిని. మెరుగైన పాలన. మెరుగైన పాలన ప్రభుత్వ పాలనలో పారదర్శకతను మెరుగుపరుస్తుంది. ఉదాహరణకు మ్యూల్ హంటర్ ఏఐ. అట్టడుగు వర్గ ప్రజలకు మెరుగైన సేవలను అందించడంలో కూడా సహాయపడుతుంది. ఇది ఫ్రెండ్స్ మానవ అభివృద్ధి సూచి 2025కు సంబంధించిన వివరాలు. దీంట్లో భారత్ స్థానం 130. గత ఏడాదితో పోలిస్తే భారత్ 3 స్థానాలు మెరుగుపడి 130వ స్థానంలో నిలిచింది.